దేవుని మాట యెషయా గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనం. ఏలయనగా యెహోవా యాకోబునందు జాలిపడును, ఇంకను ఇశ్రాయేలుని ఏర్పరచుకొనును, వారిని స్వదేశంలో నివసింపజేయును, పరదేశులు వారిని కలుసుకొందురు, వారు యాకోబు కుటుంబమును హత్తుకొని ఉందురు. ప్రియమైన వార్లారా, దేవుని మాట ఈరోజు యెహోవా యాకోబునందు జాలిపడును. ఎవరి అందు జాలి పడుతున్నాడు? యాకోబునందు. యాకోబు అంటే ఎవరు? యాకోబు అంటే మన పితరుడు యాకోబు. ఆయన యందు దేవుడు జాలిపడి ఎంతగానో ఆశీర్వదించాడు. ఆయన జాలి పడితే తిరుగులేని ఆశీర్వాదాన్ని పొందాడు యాకోబు. ఇశ్రాయేల్ని ఏర్పరచుకున్నాడు. దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నాడు? ఇశ్రాయేల్ని ఏర్పరచుకున్నాడు. అబ్రాహం, ఇస్సాకు, యాకోబుల దేవుడు మనకు కూడా దేవుడుగా ఉన్నాడు. దేవుడు మనల్ని కూడా వారి యొక్క జాబితాలో చేర్చాడు. యాకోబు నందు జాలిపడినట్లు మనం కూడా వారి యొక్క జాబితాలో చేరాము. నువ్వు కూడా యాకోబే, నేను కూడా యాకోబునే. మన స్వభావం కూడా యాకోబు లాంటి స్వభావమే. అందులో ఎంతో కొంత నలిసినంత స్వభావమైనా మనకి ఉంటుంది. ఇశ్రాయేల్ని ఏర్పరచుకున్నాడు, మన యందు జాలి పడుతున్నాడు. నీ యందు నా యందు మన అందరి ఎడల ఆయన జాలిగల చూపు మన వైపు ఉంది. ఆయన జాలి పడినప్పుడు ఇక తిరుగంటూ ఉండదు. ఇక ముందుకు సాగిపోవడమే, వెనక్కి చూసుకునే పని లేదు. లోతు భార్య వెనక్కి చూసుకుంది. వెనక్కి చూసినప్పుడు ఏమైంది? ఉప్పు స్తంభం అయిపోయింది. ఒక గతాన్ని విడిచిపెట్టాలి, గతపు జ్ఞాపకాలన్నీ వదిలివేయాలి. కేవలం మన చూపు ముందుకే. యాకోబు ముందుకు సాగిపోయాడు. అలాగే మన పితరులు ఎంతోమంది వెనక్కి తిరగకుండా ముందుకు సాగిపోయారు. ఆ రీతిగా మనం కూడా ఆయన జాలిగల చూపు మన వైపు ఉంది కాబట్టి మనం ఈ లోకం వైపు, ఈ లోకపు నటన వైపు ఏమాత్రం చూడకూడదు. వెలుగు వైపు చూసుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఈ యొక్క గత జ్ఞాపకాలన్నీ కొట్టివేసుకోవాలి, మన హృదయం నుండి తొలగిపోజేసుకోవాలి. ఇంకా ఇశ్రాయేల్ని ఏర్పరచుకును దేవుడు ఇంకా ఇశ్రాయేల్ను ఇంకా సరైన పునాది మీద పునాది మీద నిలబెట్టే దేవుడుగా ఉన్నాడు. ఆ పునాది పడిపోయే పునాది కాకుండా స్థిరమైన పునాదిగా ఆయన ఏర్పరచుకుంటాను అంటున్నాడు. మనము దేవుని మాట వింటున్నాము. ఇంకా ఆయన యొక్క ప్రేమను పొందుకోనులాగున ఆయన ఏర్పరచుకుంటాను అంటున్నాడు. ఈ సమయంలో వారిని స్వదేశంలో నివసింపజేయును. ఎక్కడ? ఈ దేశంలోనే నిన్ను నివసింపజేస్తాను అంటున్నాడు దేవుడు.
పరదేశులు వారిని కలుసుకుందురు. ఎవరు కలుసుకుంటారు? పరదేశులు. పరదేశులు అంటే ఎవరు? బయటవారు. బయటవారు అంటే ఎవరు? ఆత్మీయ సంబంధులు. మనం ప్రపంచంలో నలుదిశలు ఎక్కడ ఉన్నా సరే మన ఆత్మీయ బంధువులు, దేవుని ఆత్మ కలిగిన వారు మనల్ని కలుసుకుంటారంట. వారు యాకోబు కుటుంబమును హత్తుకొని ఉందురు. ఎలా ఉంటుంది వారి ప్రేమ? చాలా అది వర్ణించలేనంత ప్రేమ. దేవుని బిడ్డల ప్రేమ ఎలా ఉంటుంది? చాలా విలువైనది. వారు ప్రతి విషయాన్ని వారు జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసేవారుగా ఉంటారు. అటువంటి స్నేహాన్ని దేవుడు ఇస్తానంటున్నాడు. వారు యాకోబు కుటుంబం హత్తుకొని ఉంటారు. దేవునికి వందనాలు. మరి నువ్వు ఏ కుటుంబాన్ని హత్తుకొని ఉండాలి? సంఘం అనే కుటుంబాన్ని హత్తుకొని ఉండాలి. సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ నీ కుటుంబమే. నువ్వు ఏ చర్చికి వెళ్తున్నావో అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నీ మనుషులే, నీ సహోదరులు, సహోదరీలు, నీ చెల్లెలు, అక్కలు, తల్లులు, తండ్రులు, పిల్లలు, వీరందరూ మన కుటుంబమే. దేవుడు మంచి కుటుంబాన్ని మనకిచ్చాడు. వారు మనల్ని ఎలా ఇప్పటి వరకు వారికి మన గురించి తెలియకపోవచ్చు, కానీ ఇక నుంచి వారు హత్తుకొని ఉంటారంట. హత్తుకోవడం వల్ల ఏం ప్రయోజనం? ప్రార్థన, విలువైన ప్రార్థన. వారి గురించి మనం చేయాలి, మన గురించి వారు చేయాలి. వారి యొక్క ప్రార్థన విలువైనది. ఈ రీతిగా దేవుడు బంధాన్ని ఏర్పరుస్తున్నాడు. యెహోవా యాకోబునందు జాలిపడును. దేవుడు జాలి పడుతున్నాడు కాబట్టి మన పరిస్థితులు, మన సమస్యలను, మన యొక్క బంధకాలను, మన యొక్క అన్నిటినీ చూసి ఆయన జాలిపడి మన పట్ల గొప్ప కార్యాలు చేయడానికి ఆయన పూనుకున్నాడు. ఆయన జాలి పడితే మనకు తిరుగంటూ లేదు. మన యొక్క గతపు జ్ఞాపకాలన్నీ, మన బంధకాలు, బలహీనతలు, అనారోగ్య సమస్యలు, అలాగే అప్పు బాధలు, ప్రతి సమస్య ఒకటి కాదు రెండు కాదు, చదువులు, అలాగే ఉద్యోగాలు, అలాగే పెళ్ళిళ్ళు, ఇక రకరకాల కష్టాలు, బాధలు, అలాగే ప్రభు ఏమంటున్నాడు? ఆయన జాలి పడుతున్నాను అంటున్నాడు. కాబట్టి భార్యాభర్తల మధ్యలో ఉన్న గొడవలు, పిల్లల మధ్యలో ఉన్న గొడవలు, తల్లిదండ్రులకి పిల్లలకి పడకపోవడం, ఈ యొక్క ప్రతి సమస్యను ఆయన చూసి జాలిపడే దేవుడు జాలి పడ్డాడు. కాబట్టి ఇక నుంచి ఆ సమస్యలు ఏమాత్రం మన జీవితంలో చొరబడవు, ఉండవు కూడా. అంత ఆశీర్వాదకరంగా సాగిపోయే జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. నమ్మువానికి సమస్తము సాధ్యమే. మనం ఏం చేయాలి? నమ్మాలి.
నమ్ముట వలన అసలు అసాధ్యం అంటే ఏదీ లేదు. గుడ్డివాడిని దేవుడు అడుగుతున్నాడు, నువ్వు నమ్ముతున్నావా? అయ్యా నేను నమ్ముతున్నాను అన్నాడు. దేవుడు ఏం చేశాడు? బురద రాసి ఆయన కండ్లను తెరవజేశాడు. ఎందుకు బురద రాశాడు చెప్పండి? చాలామంది ఏదైనా బలహీనత వస్తే మాకు మెడిసిన్ వద్దు, దేవుడు ఉన్నాడు అంటారు. దేవుడు ఈ మెడిసిన్ కూడా ఆయన జ్ఞానంతో, ఆయన యొక్క జ్ఞానంతోనే, దేవుని యొక్క సహాయంతోనే ఈ యొక్క శాస్త్రవేత్తలు, సైంటిస్టులు తయారు చేసేవి. అవి ఎవరి కొరకు? మన యొక్క అనారోగ్య సమస్యల కొరకు. అవి వేసుకోవడం ద్వారా ఆరోగ్యము. దేవుడు చేయడానికి సమర్థుడు అయినప్పటికీ బురద రాశాడు. అలాగే ఆయింట్మెంట్లు రాసుకోవచ్చు, టాబ్లెట్స్ వేసుకోవచ్చు, ఇందులో ఏం తప్పు లేదు. అంతేగాని దేవుడు తగ్గిస్తాడని అలా ఉంటే అదేమవుతుంది? జ్వరం వచ్చింది అనుకోండి, వెంటనే టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది. అలా కాకుండా అలాగ కూర్చుంటే అది ఎక్కువయ్యి టైఫాయిడ్లోకి వెళ్ళద్ది. ఈ రీతిగా దేవుడు కృపగల దేవుడు, దయామయుడు, సర్వశక్తిమంతుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు మన యందు జాలి పడుతున్నాడు. కాబట్టి మనం ఏమాత్రము భయము, నిరాశ, నిస్పృహ, అలాగే అధైర్యము ఏమాత్రం మనలో చొరబడనివ్వకుండా దేవుని వైపు చూసుకుంటూ ముందుకు సాగిపోదాం. దేవునికి వందనాలు. దేవుని మాట వింటున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని యొక్క మాట మొదటి నుంచి చివరి వరకు వినండి. మీ అందరికీ నా వందనాలు. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నీకెన్నో వేలాది స్తోత్రాలు అయ్యా తండ్రి. నువ్వు ప్రేమించావయ్యా, నీ కృప మాపై ఉంచావు. యాకోబు నందు జాలిపడినట్లు ఈ సమయంలో మా యందు కూడా జాలిపడి నీ కార్యాలు నెరవేరుస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. తండ్రి నాయన, నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డపై నీ ఆశీర్వాదాలు కుమ్మరించండి, నీ దక్షిణాస్తం ఉంచండి ప్రభా. నీ దక్షిణాస్తం సాహస కార్యాలు చేస్తుంది అయ్యా తండ్రి. వారిని ఆశీర్వదించండి, దీవించండి, వారి రాకపోకల్లో తోడుగుండండి ప్రభా. కృపగల దేవ, వారి కుటుంబ సభ్యులు, మా కుటుంబ సభ్యులందరినీ ప్రభా పేరు పేరున ఆశీర్వదించండి అయ్యా తండ్రి. నీ రెక్కల చాటును భద్రపరచండి ప్రభా. నీకెన్నో వందనాలు చెల్లించుకుంటూ నువ్వు చూపిన ప్రేమ ఎంతో తండ్రి పరిమితం లేనిదయ్యా, దానికి అవధులు లేవయ్యా తండ్రి. అపరిమితమైన నీ ప్రేమను మాపై కుమ్మరిస్తూ నీ దయలో పెంచి పోషిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.